ఒక అందమైన ప్రిన్సెస్ మీ దగ్గరకు వచ్చి నువ్వంటే నాకు ఇష్టం, నువ్వు ఒప్పుకుంటే నేను నిన్ను పెళ్లి చేసుకుంటా, నా దేశానికి రాజుని చేస్తా అంటే మీరు నో అని చెప్పేవాళ్ళ? స్పెయిన్ యువరాణి లియోనార్ స్టార్ ఫుట్బాలర్ గావీని ఎంతగా ప్రేమించింది అంటే తన ఫోన్ లో, తన ల్యాప్టాప్ లో గావీ ఫొటోస్ తో నింపేసింది. ఇన్ఫాక్ట్ లియోనార్ గావీని ప్రపోజ్ కూడా చేసింది. నేను నిన్ను ప్రేమిస్తున్నాను, పెళ్లి చేసుకుంటాను, దానికోసం నువ్వు జస్ట్ ఫుట్బాల్ ఆడడం మానేస్తే చాలు, ఎందుకంటే రాయల్ ఫ్యామిలీ నుంచి ఎవరు స్పోర్ట్స్ లో పార్టిసిపేట్ చేయకూడదు అన్న రీజన్ తో. ఈ ఆఫర్ ని కనుక గావి ఒప్పుకొని ఉండి ఉంటే ఫ్యూచర్ లో స్పెయిన్ కి కింగ్ అయ్యేవాడు. గావి ప్లేస్ లో ఎవరున్నా కూడా ఎగిరి గంతేసి ఆఫర్ ని యాక్సెప్ట్ చేసేవారు. కానీ గావి ఈ ఆఫర్ ని రిజెక్ట్ చేశాడు. రీజన్ ఏంటంటే గావి ఆల్రెడీ ఇంకో అమ్మాయితో రిలేషన్షిప్ లో ఉన్నాడు. ఆమె స్పెయిన్ ప్రిన్సెస్ కన్నా అందంగా లేకున్నా కూడా ఆమెతో ఆల్రెడీ జీవితాన్ని ఊహించుకున్నాడు కాబట్టి ఆమె కోసం ఆ యువరాణి ప్రపోజల్ ని ఒక్క క్షణం ఆలోచించకుండా నో అని చెప్పేశాడు. చాలా మంది ఈ రోజుల్లో True love అసలు లేనే లేదంటారు. మరి దీన్నేమంటారు? True love అనేది మన లైఫ్ లోకి వచ్చే పర్సన్ మీద డిపెండ్ అయి ఉంటుంది. మీ పార్ట్నర్ తో కూడా గావి లాగా ఇంతే లాయల్ గా ఉంటా అని వాళ్ళకి తెలిసేలా ఈ వీడియోని షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి.